పత్తూరు గ్రామంలో శ్రీ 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 భగవాన్ కాశీరెడ్డి నాయన స్వామి వారి ఇరవై తొమ్మిదవ ఆరాధన మహోత్సవాన్ని పురస్కరించుకుని రైతులకు పునరంకితమవుతూ ప్రతి సంవత్సరం ఆనవాయితీగా ఈ యొక్క పత్తూరు గ్రామంలో బండలాగుడు పోటీలు నిర్వహిస్తున్నారు. ఈ సంవత్సరం న్యూ కేటగిరీ విభాగానికి పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈవేళ నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క బండలాగుడు పోటీలకు మొదటి బహుమతి దాత కీర్తిశేషులు సార్య సుబ్బమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు సార్య సుబ్బరాయుడు గారు, వారి మనవల్లైనటువంటి పెద్ద కులాయి గారు, చిన్న కులాయి గారు, పత్తూరు వారు మొదటి బహుమతిగా అరవై వేల రూపాయలు అందజేస్తున్నారు.
అరవిందు అయ్యా నువ్వు
మొదటి బహుమతి కైవసం చేసుకున్న వారు శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు, అనన్యారెడ్డి గారు, రాయవరం లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారి జత ఐదు వేల ఎనిమిది వందల తొమ్మిది అంగుళాల దూరాన్ని లాగి మొదటి బహుమతి అరవై వేల రూపాయలు కైవసం చేసుకున్న చప్పట్లు కొట్టాలి గట్టిగా అందరూ.
సైడ్ రా బాయో.
శ్రీ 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 కాశీ కాశీనారాయణ స్వామి దేవస్థాన కమిటీ వారి తరపున యాభై వేల రూపాయలు అందజేస్తున్నారు. రెండవ బహుమతి యాభై వేల రూపాయల మొత్తాన్ని ఆలయ చైర్మన్ గారు, కమిటీ పెద్దల ముందుకు రావాలి. రెండవ బహుమతి కైవసం చేసుకున్న వారు శోత్సవారి ఆశీస్సులతో కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు, మణితోరు మండలం, నంద్యాల జిల్లా. గంభీర గిత్త గుణోబర గిత్త ఐదు వేల ఆరు వందల ముప్పై ఏడు అడుగుల ఎనిమిది అంగుళాల దూరాన్ని లాగి రెండవ బహుమతి యాభై వేల రూపాయలు కైవసం చేసుకున్నాయి.
నా ఇటు తిరగరు, ఇటు తిరగరి.
కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు, మెంతూరు మండలం, నంద్యాల జిల్లా వారి జత రెండవ బహుమతి కైవసం చేసుకున్నాయి.
అన్నా చూడు.
చప్పట్లు కొట్టాలి గట్టిగా, అందరూ గట్టిగా. మూడో బహుమతి నలభై వేల రూపాయల మొత్తాన్ని గడ్డం జానకి గారు, టొబాకో అండ్ రైస్ మిల్ వారు ఇరవై ఐదు వేల రూపాయలు, గడ్డం గంగాధర్ నాయుడు గారు, డక్కాన్పల్లి వారు పదహైదు వేల రూపాయలు.
ఓకే ఓకే.
ఇరువురు మూడో బహుమతిగా నలభై వేల రూపాయలు అందజేస్తున్నారు. వారు ముందుకు రావాలి. మూడో బహుమతి కైవసం చేసుకున్న వారు శ్రీ వెదురుపాక విజయదుర్గమ్మ తల్లి ఆశీస్సులతో జీపీ చౌదరి బోల్స్, గూడవల్లి లక్ష్మీ దీక్షితా చౌదరి గారు, కొండపల్లి వారి పాలెం, కాకమాన మండలం, గుంటూరు జిల్లా. రండి, మూడో బహుమతి సాధించిన వారు ఉన్నారా?
ఉన్నారు ఉన్నారులే. వచ్చానులే.
మూడు వేల ఐదు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని లాగి జీపీ చౌదరి బోల్స్ మూడో బహుమతి నలభై వేల రూపాయలు కైవసం చేసుకున్నాయి. గడ్డం జానకి గారు, టొబాకో అండ్ రైస్ మిల్స్ ఇరవై ఐదు వేల రూపాయలు, గడ్డం గంగాధర్ నాయుడు గారు, డాక్టర్ పల్లి పదహైదు వేల రూపాయలు. ఇరువురు మూడో బహుమతిగా నలభై వేల రూపాయలు దాతలు. చప్పట్లు కొట్టాలి గట్టిగా అందరూ.
నాలుగో బహుమతి దాత ముప్పై ఐదు వేల రూపాయల మొత్తాన్ని తొండూరు పెద్ద వెంకటేష్ గారు పత్తూరు వారు పదివేల రూపాయలు, కీర్తిశేషులు నల్లగొండ చంద్రాయుడు గారు అలియాస్ పుట్టయ్య గారి కుమారుడు కోటేశ్వరరావు గారు పదివేల రూపాయలు, ఇరగమండి లక్ష్మీరెడ్డి గారు రహమత్ ఖాన్ పల్లి వారు ఐదు వేల రూపాయలు, నిగినేని అరవింద నాయుడు గారు పత్తూరు వారు ఐదు వేల రూపాయలు, సిరివెల్ల కిట్టయ్య గారు కుమారుడు సిరివెల్ల శివప్రసాద్ గారు ఐదు వేల రూపాయలు. మొత్తం నాలుగో బహుమతిగా ముప్పై ఐదు వేల రూపాయలు అందజేస్తున్నారు. అలా నాలుగు, ఐదు, ఆరు, ఏడు బహుమతులు సమాన దూరాన్ని లాగేయండి. ఐదు వేల అడుగులు ఒక్కొక్కరు పిలుస్తా తీసుకోండి. మళ్ళీ లాస్ట్ లో అందరూ సమానంగా పంచుకోండి. కావాలి. ఎం ధనుష్ ఎం ధనుష్ రెడ్డి గారు రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా. రానా వెంకట సుబ్బారెడ్డి గారు మీరు కూడా పైకి రండి ఒకరు. అందరు ఒకసారి రండి నలుగురు. పదిరాల ముప్పాల పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్ వారు కూడా రండి.
ఓ ఆయన ఉన్నాడు, ఆయనే కదా, ఆయన కదా.
డెబ్బై ముప్పై. నాయుడు గారు tobacco and rice mill Andhra Pradesh Pragathi పత్ర సంఘం జిల్లా అధ్యక్షులు డర్కన్పల్లి వారి ముందుకు రావాలి.
నువ్వు లైవ్ ఇచ్చినావు.
ఆరో బహుమతి గడ్డ ముసలయ్య గారు పత్తూరు ప్రెసిడెంట్ గారు టొబాకో మర్చెంట్ డర్కన్పల్లి వారు రావాలి. ఏడో బహుమతి తలుపుల నాయుడు గారి కుమారుడు కీర్తి శేషులు చెన్నకేశ్వర నాయుడు గారు మాజీ ఎంపీటీసీ గారు తమ్ముడు మురళీనాయుడు గారు నాగపట్నం వారు ఇరవై వేల రూపాయలు. మొత్తం నాలుగు, ఐదు, ఆరు, ఏడు బహుమతులు దాతలు పైకి రండి.
సమానంగా అయిపోతే మళ్ళీ వాళ్ళు డివైడ్ చేసుకుంటారు. ఒక్కొక్కరికంతా డివైడ్ చేసి వీలే కదా.
ముప్పై ఐదు వేలు నాయుడు గారు ఉన్నారా? రండి ముందు. ఆ ముప్పై ఇచ్చేట మొత్తం నాలుగు జతలు సమాన దూరాన్ని లాగే. భూమా గోవర్ధన్ రెడ్డి గారు బిల్లాపురం వారు ఉన్నారా? రైట్ రైట్. గడ్డ ముసలయ్య గారు పత్తూరు ప్రెసిడెంట్ గారు టొబాకో మర్చెంట్ గారు ముందుకు రండి. గారు పత్తూరు ప్రెసిడెంట్ గారు టొబాకో మర్చెంట్ డక్కంపల్లి వారు ఇరవై ఐదు వేల రూపాయలు. చెప్పండి కొట్టాలి గట్టిగా అందరూ. ఏడో బహుమతి తలుపుల నాయుడు గారు వారి కుమారుడు కీర్తి శేషులు చెన్నకేశవ నాయుడు గారు మాజీ ఎంపీటీసీ గారు తమ్ముడు మురళీ నాయుడు గారు నాగపట్నం వారు రండి. అది కూడా ఈయన తెచ్చేయండి. ఇరవై వేల రూపాయలు. చెప్పాలి కొట్టాలి గట్టిగా. మామిళ్ళ సుబ్బారెడ్డి గారి జత, పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారి చిన్న జత, మరియు ఎం ధనుష్ రెడ్డి గారు రాయవరం వారి ఎల్ల జత, మరియు భూమా గోవర్ధన్ రెడ్డి గారు బిల్లలాపురం వారి జత. మొత్తం నాలుగు జతలు సమాన దూరాన్ని లాగా ఐదు వేల అడుగుల దూరాన్ని లాగి నాలుగు, ఐదు, ఆరు, ఏడు బహుమతులు కైవసం చేసుకున్నాయి. రైట్.
వారు శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో సారికొమ్మ శ్రీనివాసరెడ్డి గారు, కనిగిరి, ప్రకాశం జిల్లా ఐదు వేల నాలుగు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని లాగి ఎనిమిదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఎనిమిదో బహుమతి పదహైదు వేల రూపాయల మొత్తాన్ని కీర్తిశేషులు నల్లగొండ చంద్రాయుడు గారు, కీర్తిశేషులు నల్లగొండ జగనయ్య గారు, నాగపట్నం వారి పైకి రండి. కీర్తిశేషులు నల్లగొండ చంద్రాయుడు గారు, కీర్తిశేషులు నల్లగొండ జగనయ్య గారు, నాగపట్నం వారు పదహైదు వేల రూపాయల కుటుంబ సభ్యులు అందజేస్తున్నారు. చప్పట్లు కొట్టాలి గట్టిగా అందరూ.
డవ్వు డవ్వు ఏ
కాశ్మీర వైస్ ప్రెసిడెంట్ గారు కొనవారిపల్లి వారు ముందుకు రావాలి. పదివేల రూపాయలు అందజేస్తున్నారు. రండి వారు. తొమ్మిదవ బహుమతి కైవసం చేసుకున్న వారు తలారి మాధవరాయుడు గారు, పెద్దవెంతుల గ్రామం, కొలిమిగుండ్ల మండలం, నంద్యాల జిల్లా.
వా
తొమ్మిదవ బహుమతి జడ గంగిరెడ్డి గారు, గౌరవనీయులు కొత్తూరు కాశీన వైస్ ప్రెసిడెంట్ గారు, కోనవారిపల్లి వారు పదివేల రూపాయలు అందజేస్తున్నారు. తొమ్మిదవ బహుమతి తలారి మాధవరాయుడు గారు, పెద్దవెంతుల గ్రామం, కొలిమిగుండ్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత మూడు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని లాగి తొమ్మిదవ బహుమతి పదివేల రూపాయలు కైవసం చేస్తున్నారు. చప్పట్లు కొట్టాలి గట్టిగా ఒక్కసారి అందరూ. పదవ బహుమతి బోలా వెంకటేష్ గారు, కొమ్ము గారు, బెస్తకాన్ని పత్తలో ముందుకు రావాలి. ఐదు వేల రూపాయలు కొమ్ము బెస్తకాలనీ. ఓకే రైట్. సుంకు పెద్దగంగయ్య గారు, బెస్తకాలనీ పత్తూరు. బోలా వెంకటేష్ గారు, కొమ్ము బెస్తకాలనీ పత్తూరు వారు అందజేస్తున్నారు ఐదు వేల రూపాయలు.
అయ్యి చేతిలో పట్టుకో, చేతిలో పట్టుకో.
ఆయనకి ఆయనకి ఇద్దరు కలిపి. రంగనాథ్ రెడ్డి గారు, నాగసముద్రం గ్రామం, గుంతకల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత మూడు వేల ఏడు వందల తొంభై రెండు అడుగుల మూడు అంగుళాల దూరాన్ని లాగి ఐదు వేల రూపాయలు కైవసం చేసుకున్నారు.
అటు తిరిగి అటు తిరుగు. నానంతరన్నా ఇటు తిరుగు.
బోలా వెంకటేష్ గారికి కూడా మరొక్కసారి ధన్యవాదాలు. పదకొండవ బహుమతి చీకటి రామయ్య గారు, డాక్టర్పల్లి వారు నలభై వేల రూపాయలు నాలుగు వేల రూపాయలు అందజేస్తున్నారు. శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా మూడు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని లాగి.
ఎక్కు ఎక్కు.
తిప్పిరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, గౌరవ రాష్ట్ర గ్రంథాలయ చైర్మన్ గారు, వారి చేతుల మీదుగా ఆ యొక్క నాలుగు వేల రూపాయలు బహుమతి అందజేస్తున్నారు. Right, thank you. పన్నెండవ బహుమతి కైవసం చేసుకున్న వారు ముందుకు రావాలి. కాటిరెడ్డి వెంకటరామరెడ్డి గారు, ఏటూరు గ్రామం, ఆర్ఎస్ కొండాపురం మండలం, కడప జిల్లా మూడు వేల మూడు వందల నలభై రెండు అడుగుల మూడు అంగుళాల దూరాన్ని లాగి మూడు వేల రూపాయలు కైవసం చేసుకున్నారు.
ఓకే ఓకేలే.
సుంకు పెద్దగంగయ్య గారు, కట్టుబడి బెస్తకాలనీ పత్తూరు వారు మూడు వేల రూపాయలు అందజేస్తున్నారు.
నేను ఇస్తలే. ఏటూరు గ్రామం ఆర్ఎస్ కొండాపురం మండలం కడప జిల్లా వారు పన్నెండవ బహుమతిని కైవసం చేసుకున్నారు. Right, thank you. నాలుగో ప్రైజ్లోది డబ్బులు కట్టిన వాళ్ళకి కానీ నాలుగో ప్రైజ్లోది ముప్పై ఐదు వేలు.